ூனா ஜடிபாடு లేడి ఆడి పాడదాం ఇరువరు ఆడదావు పాడదా ఆడదావుడా ಲಂಡನ್ ನೋಡಿ ದಿಗಿನ ಎಂದೀ ದು ಕೊಯ್ಯ ತುಪಾಕಿ ದೊರಲ ಇಂಗ್ಲಿಷು ಓಡ್ಂತ ಎಪ್ಪಡೋ ಬೆಳ್ತೆ ಈ ದುಲೆಕಾ ಚಪ್ಪಂಡ తకు తీర్ణమయా హ్యాటులు సూటులు తగిలించకుంటే బొత్తిగా మన పని సాగదయా తొరబిడ్డల్లా గౌన్లు వేయటం ఎందుకయా ఉద్ద వృధాగా పోకుండా స్త్రీ పురుషుల పచ్చని పసుపు మొగానికి సున్నము పౌడరు దేనికయా అదితో ముడుతలు పడినా ముసలిది కూడా పడుచు తెల్లవలె పులుకుటకి లేడీ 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 పడుచుకు క్రాపు ఎందుకండి నూనె ఖర్చు తగ్గుటకే నెత్తని టోపి ఎందుకయా మరి చేతిని బ్యాగో కాయలు కొలుటకే పెదాల రంగు బొల్లి దాచేందుకే గొంతుకు అయి ఉరెచ్చుకుందుకే కళ్లకు అద్దా మెల్ల తద్దుకుందుకే కాలి మేజోళ్ళు ఉంపు దాదుటే తెలివైన జవాబండి అప్పుడు ఇంకే నువ్వు కూడా పెట్టుకో అయ్యో ఇది మాకెందుకండి పోస చేత్తగించండి మొగమున పసుపు పూచి కొరనాటి చీర మొగమున మగమున పసుపు పూచి కొరనాటి చీర నొసటను చిలక మెట్టి వాళ్ళు జడ వేలవేసే ఉత్తమ ఇలాంధ్రను చూచి దేశం పొంగినదయ్యా ఇతరుల వేష భాషలు అనుకరించకూడదయ్యా